నా పేరు చామకూరి దినకర్ అండి. నేను మేడపాడు గ్రామంలో పాతి ఎకరాలు సుమారు రొయ్యల చెరువులు చేసుకుంటున్నాము. అలాగే మనం మిడిల్ హార్వెస్ట్ తీసుకున్నాం అనే టైంలోని మేము కంపెనీకి అవ్వగా, అంటే మా మీడియేటర్కి మేము చెప్పగా, తర్వాత రోజుకి మేము పట్టుబడి పెట్టుకున్నాము. అదే రోజు దాని ముందు రోజు నా చెరువులు చేసుకుంటున్న మా అన్న నరేష్ గారు మా దగ్గరికి రావడం, ఎక్కడో కైకలూరులో ఇలా ట్యాంపరింగ్ జరిగిందని నాకు చూపించడం, దాంతో మేము జాగ్రత్త పడాలి, లేదా మనం కూడా ఇలా మోసపోతామని చెప్పి ఆ కాటాని మంచి కొత్త కాటా పెట్టించుకోవడం, దాంతో మేము అన్నీ చూసుకున్న తర్వాత మేము కాటా పెట్టుకున్నాం అక్కడ. కానీ పొద్దున మేము చెరువు దగ్గరికి వచ్చి ఇక మా పనుల్లోనే మేము ట్యాంక్ దగ్గరికి వెళ్ళి అసలు ఎంత టన్నేజ్ వస్తుంది ఏంటి సరుకు ఎలాగుందో చూసుకోవడానికి వెళ్ళి వచ్చే లోపలనే ఆ కాటాని ట్యాంపరింగ్ చేయడం, పైన ఉన్న కవర్ని తీసేయడం, లోపల డిజిటల్ దాని మీద బ్లాక్ కలర్ స్టిక్కర్తో ఎల్ షేప్లో అంటించేయడం జరిగిందండి. దాంతో మేము చూసి ఇదేదో తేడా జరిగింది, మనం ఇప్పుడు అలర్ట్లో లేకపోతే నష్టపోతాము, లేదా మన పక్క జరిగితే స్టిక్కర్ తీసేసి మేమేమీ చేయలేదని అంటారేమో అని చెప్పి మేము కాటా దగ్గర నుంచి కదలకుండా నేను కానీ మన నరేష్ కానీ అక్కడ ఉండడం, ఈ లోపల నేను రాజు రాజుగారికి గాంధీ భవన్ రాజు గారికి ఫోన్ చేసి తెలియజేయడం చేయగా రాజుగారు మీ సరుకు బయటకు వచ్చేసింది కాబట్టి అమ్మ ముందు మొత్తం అన్ని ఐస్ కొట్టించుకుని ఎక్కించుకోండి, తర్వాత మేము ఎలాగో వస్తున్నాము అని చెప్పి అన్నాం. ఈ లోపల మేము అన్ని చేసుకునే లోపలనే చిన్నబాబు గారు రావడం, రాజుగారు రావడం, దగ్గరుండి దాన్ని పరిశీలించడం, అసలు ఏమేం జరిగింది, ట్యాంపరింగ్ ఎలా చేస్తున్నారని చెప్పి కనుక్కోవడం, మాకు డెమో చూపించడం, వాళ్ళు ఏం చేశారు అనేది కూడా మాకు చూపించడం జరిగిందండి. అయితే నన్ను ఇబ్బంది పెట్టాలని తర్వాత వాళ్ళు చూడడం, ఈ లోపల రాజుగారు అయితే ఏంటి చిన్నబాబు గారు అయితే ఏంటి వెంట వెంటనే అరగంట అరగంట నాకు ఫోన్ చేయడం, అసలు ఏం జరుగుతుంది ఎంతవరకు వచ్చిందని స్టేషన్లో కానీ నాతో కానీ మాట్లాడడం, వాళ్ళు దాన్ని అసలు ట్యాంపరింగే చేయలేదని చెప్పి మమ్మల్ని దబాయించడం. ఇప్పుడు పెద్దలు ఉన్నారు కాబట్టి ఆ రోజు మమ్మల్ని ఏ ఇబ్బంది లేకోకుండా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయగలిగామని. దాంతోపాటు గాంధీ భవన్ రాజు గారు చిన్నబాబు గారి దగ్గరుండి నా సరుకుని వేరే వాళ్ళకి అమ్మించి నా డబ్బులు నాకు అకౌంట్లో కొట్టించి నాకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. అలాగే ఆ రోజు స్టేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అండి దగ్గర దగ్గర సుమారు వంద మంది ఉన్నారండి వాళ్ళు. ఆ ట్రేడర్ మన ఏజెంట్ తరపు వాళ్ళు అయితే ఏంటి, గ్రేడర్ తరపు వాళ్ళు అయితే ఏంటి, ఆ కుర్రోళ్ళ తరపు వాళ్ళు అయితే ఏంటి, ఒక వంద మంది సుమారు ఉన్నారు. మేము ముగ్గురమే ఉన్నాము. నన్ను బెదిరించడం, నీ కాళ్ళు చేతులు తిప్పేస్తామని చెప్పి అనడం, ఇలాగా కేవలం ఏంటంటే వాళ్ళ వెనకాల జనాలు ఉన్నారని చెప్పి. మన రైతులు ఇప్పుడు కూడా మెలుకోకపోతే మనల్ని ఇంకా ముందు కూడాను మనం మాట్లాడినెవరు, మన నోరు లేకనెవరు. ఆ రోజు అదే రైతులు మన వాళ్ళు ఉండుంటే కనుక వాళ్ళు మాట్లాడే పరిస్థితిలో లేరు. తప్పు చేసి కూడా మన మీద ఎదిరించి మాట్లాడుతున్నారంటే ఈ రోజు మనం ఏ స్థితిలో ఉన్నామో ఆలోచించుకోవాలి. ఇంకా తర్వాత ఎలాగో మా పెద్దలు చెప్పారు, చంద్రబాబు గారు అయితే సత్యనారాయణ రాజు గారు అది ఎలా జరిగింది ఏంటి, దాని తర్వాత ఏ చర్యలు తీసుకుంటున్నామో, పోలీస్ ఎంక్వైరీ జరుగుతుంది.